మానస టీవీకి స్వాగతం. సికింద్రాబాద్ సీతాఫల మండిలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా సుహాసిని స్త్రీలకు పసుపు బొట్టు కార్యక్రమం T R S senior leader Garikapati Chandrasekhar S C S T president ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తీగుల పద్మారావు గౌడ్ కోడలు శిల్పా గౌడ్ హాజరై సుమారు ఐదు వందల మంది మహిళలకు పసుపు బొట్టు ఇవ్వడం జరిగింది. అలాగే ఐదు వందల మంది మహిళలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ మహిళా నాయకులు సరోజామణి, మంజరి, లక్ష్మి, అనిత, సుజాత, అరుణ, పద్మ మరికొందరు ప్రముఖులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
నీకు అన్ని తెలుసు కదమ్మా, అన్ని చేసేది ఏదో పూర్తి చేయాలన్నా ఒక అర్ధగంట కరెక్టే ఎక్కువ అదేదో చేసుకోండి. నేను చేసింది మళ్ళీ ఆయన నీ మీకు ఆయన రెండు ముక్కలు కూడా మంచిగా చెప్పారు. ఏదో మీరు వాళ్ళు ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత భోజనాలు పెడుతున్నారు, మీరు ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు భోజనాలు పెట్టి. ఇక్కడనే ఒక గంట గంట అవుతుంది, ఒక వన్ అవర్ పడుతుంది, పడుతుంది వన్ అవర్ పడుతుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మంచి మంచి మంచిగా
పెట్టు. అక్షర ప్రాంచిత ప్రియమేధ. ఇప్పుడు కంకణం కట్టు మీ ఆవిడ కుడి చేయి, కుడి చేయి, నోము నోము కుడి కుడి చేయి. ఆదంపత్య వలయ దక్షిణాస్త్రంటే కుడి చేయి. చెప్తున్నామ్మా, చెప్తున్నా. ఆదంపత్య వలయాకారం సుధోరం పంచదంతభిః దూరైస్తంతు ఉత్తమనిద్రామూల సంయుతం పుమాన్ దక్షిణహస్తేషు వామస్త్రేణాంత కంకణం రక్షాబందే మహారక్ష ఆయుష్మాన్ యశోబలం ఏవం శ్లోకద్వేన. రక్ష శేఖర్ శేఖర్ ఆగమా, దండం పెట్టు, దండం పెట్టు. దీర్ఘ సుమంగళి మంచిగా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి తెలుసు. అదే ఓకే.
ఇప్పుడు ప్రదక్షిణ చేయి, రెండు అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేయి, పువ్వు తీసుకొని
ప్రదక్షిణ చేయి. మళ్ళీ ప్రదక్షిణ చేయండి. ఒక యానికాని జపాపాని జన్మాంతరకృతాని చ దాని ఉన్నాయమ్మా, అక్షంతలు కావాలని తీసుకోండి, ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి. యానికాని జపాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాయిమాం కృపయా దేవా శరణాగతవత్సలః అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్షక్షో వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
కొబ్బరి నీళ్ళు ఉన్నాయా? పంచామృతం కానీ తీర్థం ఇస్తా అంతే, పంచామృతం.
గణ ఇట్లా చేయండి. శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర ఆనంద దివ్యమంగళ నీరాంజనం సమర్పయామి. హిరణ్యపాత్రం మధోపోతం దదాతి మాధావ్యో సానీతి ఏకదా బ్రహ్మణ జయ బలో గణేష్ మహారాజ్ కీ.
ఇట్లా నమస్కారం చేసుకోండి. ఇట్లా అని మీరు నమస్కారం చేసుకొని ఇట్లా పైకి చూపెట్టండి అంతే. ఇట్లా సైడ్ జరిగి ఇట్లా పైకి చూపెట్టండి అంతే. జయలో గణేష్ మహారాజ్ కి. కర్పూర ఆనంద దివ్యమంగళ నీరాంజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సదా అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సమచ్యుత యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజ. శ్రీమన్మహా గణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. శ్రీమన్మహా గణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. ఆ ఇప్పుడు రెండు అక్షంతలు వేయండి అమ్మవారి మీద. ఆవాహయామి రత్నకేత సింహాసనం సమర్పయామి. పాదయో నీళ్ళతో
కడగండి, కడగండి, బాగా నీళ్ళు పోసి కడగండి. తర్వాత పంచామృతం. ఫస్ట్ నీళ్ళు పోసి కడగండి, ఫస్ట్ నీళ్ళు పోసి కడగండి, నీళ్ళు పోసి కడగండి, కాయని కడగండి.
ఓం దక్షయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తునాః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వం దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగణాక్షలబ్ధవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం కాంత్రైలోక్య కుటుంబినీం సరస్వతాం వందే ముకుంద ప్రియాం సుతలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నో సర్వదా మహాలక్ష్మీ మహే విష్ణుపత్ని జాధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నీళ్ళు అమ్మవారిని చూపించండి. ఆ మీరు నమస్కారం చేసుకోండి. అటు పైకి చూపెట్టండి అందరికి. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి అందరూ. నమస్కారం. ఆరతి
లేకపోతే రెండు బిళ్ళలు వేయండి, అందరికి ఇచ్చిరండి. అట్లా లైన్ రెండు బిళ్ళలు వేసుకోండి అమ్మ. రెండు బిళ్ళలు అలా వేయండి, ప్లేట్ల వేసి పంపించండి. అమ్మ కంకణం కట్టుకొని ప్రదక్షిణ చేయాలి. ఒకటి అమ్మవారికి వేయండి, ఒకటి మీరు కట్టించుకోండి. ఒకటి అమ్మవారికి వేయండి. ఇప్పుడు కట్టిన రెండింటిలో ఒకటి అమ్మవారికి వేయండి, అమ్మవారికి వేయండి.
ఉదద్భుజం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ముఖం పూజయామి. ఓం శ్రీ నమః. హస్తౌ పూజయామి. ఓం సునాసికాయ నమః. నాసికాం పూజయామి. ఓం సునేత్రై నమః. నేత్రౌ పూజయామి. ఓం రమాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాయ నమః. శిరం పూజయామి. ఓం వరలక్ష్మినే నమః. సర్వాంగాని పూజయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం
చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా మన శేఖరన్న గారి ఆధ్వర్యంలో మరి అందరి సుహాసిని స్త్రీలకు స్త్రీలకు అందరికీ పసుబొట్టు కార్యక్రమం నిర్వహించారు. ఈ కారణంగా నేను ఈరోజు సీతాఫల్ మండిలో మరి కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి భాగస్వామ్యం చేసినందుకు శేఖర్ అన్న గారికి, వారి కుటుంబ సభ్యులకి, మా కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Medibai Medibai ప్రాంతంలో టిఆర్ఎస్ సీనియర్ లీడర్ గరికపాటి చంద్రశేఖర్ గారు, కవిత పుణ్య దంపతులు ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న బస్సీ వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చేసి ఇది విజయవంతంగా చేశారు. వరలక్ష్మి వ్రతం అంటే చేసుకునేది ఎందుకన్నది ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇది ఆ మహిళలకు సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలని, ముత్తైదతనాన్ని ఇచ్చే అతి ముఖ్యమైన పండగ. శ్రావణ మాసంలో వచ్చే పండగ. శ్రావణ మాసం ప్రతి శుక్రవారం కూడా మహిళలందరూ ఎంతో అందంగా అలంకరించుకొని కొత్త దుస్తులు ధరించి అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఇష్టమైన పలహారాలు చేసి ఎంతో ఆనందకరంగా ఆహ్లాదకరంగా చేసుకునే అతి ముఖ్య సంవత్సరంలో వచ్చే అతి ముఖ్యమైన పండగ. ప్రతి ఒక్క స్త్రీ కూడా కనీసం ఇంట్లో చేసుకోలేకపోతే ఇలా సామూహికంగానో గుళ్ళో కూడా చేసుకొని ఇది ఎంతో ముఖ్యమైనది. ప్లస్ అమ్మవారు కోరిందే ఇచ్చే వరాలు ఇచ్చే మా వరలక్ష్మి తల్లి అందరూ కొలుచుకొని వరాలు పొందాలని శేఖర్ గారు ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి వాళ్ళ పుణ్య దంపతులకి వచ్చిన వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ జై వరలక్ష్మి మాతాకి జై. శ్రీ మాత్రే నమః.
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను Krishnaveni star, Secunderabad constituency T R S మహిళా ఇన్ఛార్జ్ అండి. ఇక్కడ అతి పెద్దగా రంగరంగ వైభవంగా మన వరలక్ష్మి వ్రతాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్ శేఖరన్న గారు మరియు వాళ్ళ సతీమణి వదిన గారు ఇద్దరు కలిసి రంగరంగ వైభవంగా ఈ వ్రతం చేస్తున్నారు. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇక్కడకు రెండు వందల యాభై మూడు వందల మంది మహిళల వరకు ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొన్నారు. అలాగే అన్నదానాలు కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు అన్న. ప్రతి ఒక్కరికి పసుపు బొట్టిస్తూ వీళ్ళంతా నా ఆడపడుచులు అని చెప్పేసి మమ్మల్ని ఆదరించడం మాకు చాలా నచ్చింది. కాబట్టి ఈ ఇలాంటి వ్రతాలు మా అన్న ఇంకా ఎన్నో జరపాలి. అలాగే మా అందరికీ కూడా ఎన్నో ఎంతో సహాయం చేయాలి. అలాగే మా అందరినీ ఆదరిస్తూ మాకు అండదండగా నిలబడతాడని చెప్పేసి మేము ఆశిస్తూ మళ్ళా నెక్స్ట్ కార్పొరేటర్ కావాలని చెప్పేసి అమ్మవారిని మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శ్రీ వరలక్ష్మీ దేవి నమః. ఇది ఈ పూజ కానీ ఈ కార్యక్రమం కానీ సామూహికంగా చేసుకుంటే చాలా మంచిది, పుణ్యం వస్తుందని, అందరూ కలిసి చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి ఈ వరలక్ష్మి వ్రతం పసుపు పసుపు కుంకుమలు అందజేయడం నిర్వహించబడింది. అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.